సుమారు నాలుగేళ్లుగా అటకెక్కిన ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం పనులు తిరిగి ప్రారంభం కానున్నాయి. 2014-19 మధ్య 40% పూర్తయిన పనులు YCP హయాంలో ఆగిపోయాయి. తిరుపతి, తిరుమలతో పాటు 3 నియోజకవర్గాల ప్రజలకు సాగు, తాగునీరు అందించే ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం నిర్మాణాలు తిరిగి ప్రారంభం కానున్న తీరుపై కథనం.
ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం నిర్మాణాలను వేగంగా పూర్తి చేసి బీడు భూముల్ని సస్యశ్యామలం చేస్తామని పాదయాత్రలో జగన్ ఇచ్చిన హామీలు ఆయన పాలనలో మాటలకే పరిమితమయ్యాయి. YCP హయాంలో నిర్మాణాల వేగం పెరగకపోగా మందగించాయి. తెలుగుగంగా కాలువ వద్ద లిఫ్టు పనులు చేపట్టిన గుత్తేదారుకు 22 కోట్ల రూపాయల మేర బకాయి పడటంతో నిధులు చెల్లిస్తే తప్ప పనులు చేయలేమని గుత్తేదారు చేతులెత్తేశారు. 2014-19 మధ్య టీడీపీ హయాంలో 40% పూర్తయిన ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం పనులు YCP సర్కారు నిర్వాకంతో ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టులో భాగంగా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మల్లెమడుగు, బాలాజీ జలాశయాలకు నీటిని తరలించడంలో భాగంగా గత టీడీపీ ప్రభుత్వం ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టింది. ఆల్తూరుపాడు జలాశయం విస్తరణ, తెలుగుగంగ కాలువ 34 కిలోమీటర్ల వద్ద ఎత్తిపోతల పథకం నిర్మాణం చేపట్టారు. ఆల్తూరుపాడు నుంచి మేర్లపాక, అక్కడ్నుంచి మల్లెమడుగు జలాశయానికి నీటిని తరలించేందుకు 116 కోట్ల 23 లక్షల రూపాయలతో పనులు చేపట్టారు. 48 కోట్ల విలువైన పనులు పూర్తి చేశారు. 185 కోట్ల రూపాయలతో చేపట్టిన ఆల్తూరుపాడు జలాశయ నిర్మాణ పనుల్లో 5 కోట్ల విలువైన పనులు చేశారు. YCP హయాంలో గుత్తేదారులకు నిధులు విడుదల చేయకపోవడంతో పాటు ఇతర అంశాల్లో సహకారం కొరవడటంతో నిర్మాణాలు ఆగిపోయాయి. కూటమి ప్రభుత్వం ఆ పనులను తిరిగి పట్టాలెక్కిస్తోంది. ఆగిపోయిన నిర్మాణాలపై సర్వే నిర్వహించి ప్రస్తుత ధరల మేరకు ప్రాజెక్టు నివేదికలు తయారు చేయడం ద్వారా నిర్మాణాలకు ప్రణాళిక రూపొందించింది.
జిఎన్ఎస్ఎస్ కెనాల్ దాదాపుగా ఒక 70 కిలోమీటర్ల వరకే పూర్తి స్థాయిలో గండికోట రిజర్వాయర్ నుంచి పూర్తయింది. తర్వాత 70 నుంచి అంతా కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ అప్ టు కోడూరు వరకు ఎక్కువ భాగం ఫారెస్ట్లో ఉంది. తర్వాత టనల్స్ ఉన్నాయి. చాలా క్రిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల అవన్నీ సంబంధించిన అప్రూవల్స్ కూడా ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ఈ టైలింగ్లో ఉన్నటువంటి వేణుగోపాల్ సాగర్, వేపగుంట, అడవి కొత్తూరు అప్ టు పిచ్చాటూరు వరకు ఉన్నటువంటి మెయిన్ కెనాలు మరియు పనులన్నీ కూడా ఒక 60 to 70% వరకు పూర్తి అయిపోయినాయి. బట్ అవన్నీ కంప్లీట్ కావడానికి చాలా టైం పడుతుందని ఒక ప్రయారిటీగా తీసుకొని ఈ కింది భాగంలో వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ ద్వారా నీళ్ళు ఇస్తే బాగుంటుందని గవర్నమెంట్ ఊహించి టీజీపీ నుంచి తెలుగు అంటే కండలేరు రిజర్వాయర్ నుంచి అల్తూరుపాడు ఒక లిఫ్ట్ ద్వారా ఇక్కడ మల్లెమడుగు మన బాలాజీ వరకు నీళ్లు నింపి అక్కడి నుంచి మల్లెమడుగు నుంచి లిఫ్ట్ ద్వారా ఈ జిఎన్ఎస్ఎస్ కెనాల్ 300 కిలోమీటర్లో ఇవ్వచ్చని దానికి తగిన ప్రతిపాదనలన్నీ తయారు చేస్తున్నాము. అవన్నీ కూడా త్వరలోనే గవర్నమెంట్కి పంపించి అప్రూవల్ వచ్చిన వెంటనే మనం టీజీపీ వాటర్ను జిఎన్ఎస్ఎస్ కెనాల్ ద్వారా ఆల్మోస్ట్ ఆల్ నగిరి, పుత్తూరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సాగునీటి, తాగునీటి అవసరాలకు దాదాపుగా 1 లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చేదానికి అవన్నీ కూడా తయారు చేస్తున్నాము. త్వరలో అవి కూడా పనులు మొదలుపెట్టేదానికి వీలుంది.
ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం ద్వారా ఉమ్మడి చిత్తూరు జిల్లా తూర్పు నియోజకవర్గాల్లో 1,00,000 ఎకరాలకు సాగునీటితో పాటు 5 లక్షల మందికి తాగునీరు అందనుంది. వైఎస్సార్ జిల్లా ఉప్పరపల్లి నుంచి శేషాచలం అటవీ ప్రాంతంలో సొరంగాలు, కాలువలు తవ్వాల్సిన పరిస్థితి ఉండేది. పర్యావరణ, అటవీ శాఖల అనుమతులతో పాటు సొరంగం తవ్వడానికి ఆగమశాస్త్రం అడ్డు వంటి అంశాల నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యామ్నాయ ప్రణాళికలు రూపొందించింది.